మరి ఈ సమయంలో మన మధ్యకు గౌరవనీయులు హర్షిత డెవలపర్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ అధినేత, ఎంతో మంచి మనసున్నవారు, మా ప్రియ సహోదరులు, మనల్ని అమితంగా ప్రేమించేవాళ్ళు, యేసయ్యను ప్రేమించేవాళ్ళు, మనల్ని అందరినీ అమితంగా ప్రేమించేవాళ్ళు సహోదరులు గౌరవనీయులు పాండురంగారావు గారిని మరి వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. వారు వస్తూ ఉండగా దయచేసి చప్పట్లు కొడుతూ వారిని ప్రేమపూర్వకంగా వారిని వేదిక మీదకి ఆహ్వానిద్దాం. దయచేసి చప్పట్లు కొట్టండి. మంచి మనసున్నవారు, మంచి మనసున్నవారు. వారి గురించి ఇంకా చెప్పాలంటే వారు వేసిన వెంచర్ ప్రేయర్ సిటీ అనే పేరు మీద ప్రార్థనాపూర్వకంగా ఒక వెంచర్ వేశారు, ప్రేయర్ సిటీ. చాలామంది అన్నారు ఏం అవ్వవని. ఫస్ట్ నేను దేవుణ్ణి గణపరుస్తానని ఫస్ట్ దేవుణ్ణి గణపరిచి ప్రేయర్ సిటీ అని పెట్టి అక్కడ ఒక మందిరానికి ఒక ఫ్రీ స్థలాన్ని కూడా కేటాయించేసి ఎక్కువగా మన క్రైస్తవులను క్రీస్తుని గణపరిచారు వారు. చప్పలు కొట్టి వారిని అభినందిద్దాం. ఎంతో ప్రేమ కలిగిన వారు. ఈ సమయంలో మన పాస్టమ్మ గారు అలాగే నేను వారికి షాల్ కప్పి వారిని అభినందిస్తాను. అలాగే బిడ్డ శాంతి అలాగే బ్లెస్సీ వారు ఫ్లవర్ బొకే ఇస్తారు. చప్పలు కొట్టి మనం అభినందిద్దాం. మరి వారి గురించి ఇలా చెప్పాలంటే మరి ఎంతో మనల్ని యేసయ్యను ఫస్ట్ యేసయ్యను ప్రేమించేవారు. కేవలం మాటలతోనే కాదు, ఫస్ట్ స్థానం యేసయ్యకి ఇచ్చి ఫస్ట్ వారు వేసుకున్న దాన్ని ఏమంటారు, ఆ వెంచర్లో ఫస్ట్ యేసయ్య పేరట ప్రేయర్ సిటీ అని పెట్టి ఫస్ట్ యేసయ్య కోసం ఒక స్థలం కేటాయించేసి అక్కడ ఒక మందిరానికి వారు స్థలం ఇచ్చి, మరి అదేవిధంగా ఆ ఏరియా యేసయ్య నమ్ముకున్న వారి కోసం ఆయన కేటాయించారు. మరి చక్కగా అదంతా ఫుల్గా నెంబర్ 1 అండి, అది నెంబర్ 1 మరి సైట్ అది. ఆ తర్వాత మరలా దేవుడు వారిని ఎలా దీవించాడంటే కనీసం ఇంకొక 4 వెంచర్స్ వేసినట్టున్నారు. 5 వెంచర్స్ వేశారు. ఆ తర్వాత హాట్ కేకుల్లాగా వెళ్ళిపోతున్నాయి. అరే ఎలా జరుగుతుందంటే దేవుణ్ణి ఎవరు గనపరుస్తారో వారిని దేవుడు గనపరుస్తారు. మన సహోదరులు మంచి మనసున్నవారు, ప్రభువుని గనపరిచేవారు మన గౌరవనీయులు పాండురంగారావు గారు మనతో కూడా ఈ వేళ ఉండటం నిజంగా మనకెంతైనా ఆనందం. వారు వచ్చి రెండు మాటలు ఈ సందర్భంలో తెలియపరచాల్సిందిగా వారిని స్థలానికి ఆహ్వానిస్తున్నాం. ప్రైజ్లో రండి.
అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమానికి ఎంతో పరిశుద్ధమైనటువంటి ఈ కార్యక్రమంలో కూడా నేను భాగస్వామిగా నన్ను ఆహ్వానించినటువంటి పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, అలాగే బిలీవర్స్ అందరికీ కూడా హర్షిత డెవలపర్స్ టీం తరపున మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. Thank you so much. ఇక్కడ నుంచోవటమే ఒక మహాభాగ్యం. ఎందుకంటే దైవజనులు, దైవదూతలు అయినటువంటి మోజెస్ గారి గురించి నేను ఎన్నోసార్లు విన్నాను. ఆయన ఒక పిలుపు చెప్తే చాలు నేను వచ్చి ఇక్కడ నిలబడతానండి నేను చెప్పాను. అలాగే ఆయన పిలుపు మేరకు ఇక్కడికి వచ్చాం. తప్పకుండా ఇలాంటి కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములు కావటం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే యాక్చువల్గా చెప్పాలంటే ఆయనకి సంబంధం లేని ఫీల్డ్ అయినా కానీ మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆయనకి తోచిన విధంగా మాకు ఒక మాట సహాయం ద్వారా హెల్ప్ చేస్తే అది నాకు, మా కంపెనీకి, మన కంపెనీకి ఎంతో హెల్ప్ అయ్యింది. ఖచ్చితంగా ఈ సభా వేదిక సందర్భంగా చెప్తున్నాను, మీకు రుణపడి ఉంటాను పాస్టర్ గారు. Thank you so much అండి. మీ మంచి మనసుకు తగ్గట్టుగానే నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నారు. అలాగే ఇలా ఇంకా మన కలయిక కొన్ని మనం ఉన్నంత వరకు ఇలాగే పవిత్రంగా, ఆనందంగా, హ్యాపీగా అందరం కలిసి ఉండాలని యేసయ్యని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి మీ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you so much అండి.
ఎస్, గట్టిగా గట్టిగా చెప్పండి.
Thank you so much.
Thank you అండి, thank you so much.
ఓకే అండి, ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ రాలేదు. మీ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తూ thank you so much అమ్మా, thank you so much.
మనం కూడా ఒక్కసారి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్దామా? Happy new year sir.
Wow.
చిన్ని ప్రార్థన వారి కోసం, మంచి మనసున్న వారు మన మధ్యకు వచ్చారు, చిన్ని ప్రార్థన వారి కోసం మనం చేద్దాం, అది మన బాధ్యత. ఇలాంటి మంచి మనసున్న వాళ్ళు పైకి రావాలి, వాళ్ళు మంచి స్థాయిలో ఉండాలి. ఆల్రెడీ దేవుడు పైకి తెస్తున్నారు, ఇంకా పైకి రావాలి, వందల మందికి దీవెనకరంగా ఉండాలి. మనసారా ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని వారి కొరకు మనందరం ప్రార్థన చేద్దాం. యేసయ్య, ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామములో ఏకీభవించి ప్రార్థిస్తారు అక్కడ ఉంటానన్నారు. కొన్ని వందల మంది మేమందరం కలిసి మిమ్మల్ని అమితంగా ప్రేమించే మా ప్రియ సహోదరులు పాండురంగారావు గారు, వారి కొరకు మేమందరము చేతులు పైకెత్తి మనసులు కలుపుకొని ఏకీభవించి ప్రార్థిస్తూ ఉండగా ఆకాశము నుండి మా ప్రార్థనలు ఆలకిస్తున్న దైవమా, ఈ ప్రార్థన మీ ప్రియబిడ్డకు ఆశీర్వాదకరంగా మార్చండి. వారు చేస్తున్న బిజినెస్ అంతకంతకు అంతకంతకు మీరు వర్ధిల్ల చేసి శాఖోపశాఖలుగా దేశ విదేశాలలో కూడా వారు విస్తరించి వర్ధిల్లునట్లుగా వారిని మీరు ఆశీర్వదించి దీవించండి. వారి కుటుంబానికి సమృద్ధిగా మేలు కలిగించండి. రానున్న దినాలలో వందల మందికి ఒక ఆశీర్వాదకరమైన పాత్రగా వారిని మీరు వాడుకొని మేలు చేయండి. మా మధ్యకు వచ్చిన వారిని నిశ్చయంగా మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. అందరూ ఆమేన్ చెప్దాం. ఆమేన్. చప్పట్లు కొడుతూ ఒక్కసారి వారికి మన అభినందన తెలియపడదాం. Thank you sir, thank you for coming.